ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము ఎనిమిదవ అధ్యాయము. మొత్తం తొమ్మిదవ స్కందంలోని పద్నాలుగవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఇంకా కలి యొక్క ప్రభావం గురించి నారాయణుడు చెప్పటం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఈ విధంగా అన్ని హంగులతో కలికాలము వస్తుంది. పృథివీ అంతా కూడా మ్లేచ్చులతో నిండిపోతుంది. విష్ణుయశుడను పేరుగల బ్రాహ్మణుని ఇంట అతనికి పుత్రుడుగా కల్కి ప్రకటితుడవుతాడు. కల్కి భగవానుడు సుప్రసిద్ధ పరాక్రముడు, నారాయణుని అంశ. ఈ స్వామి ఎత్తైన గుర్రమునెక్కి తన గొప్ప ఖడ్గముతో మ్లేచ్చులనందరినీ సంహరిస్తాడు. మూడు రాత్రులలోనే పృథివీ యందు మ్లేచ్చులు లేకుండా చేస్తాడు. అప్పుడు ఆ స్వామి అంతర్ధానుడవుతాడు. అప్పుడు ఒక్కసారిగా పృథివీ అంతా అరాచకత్వము ప్రబలుతుంది. చోరులు సర్వత్రా దొంగతనములను లూటీలను చేస్తారు. తరువాత కుండపోతగా అంతం లేకుండా నీరు వర్షింపసాగుతుంది. ఎడతెరిపి లేకుండా ఆరు రాత్రులు పగలు వర్షము కురుస్తుంది. ఎక్కడ చూసినా భూమి మీద నీరే నీరు ఉంటుంది. ప్రాణులు నశిస్తారు. వృక్షములు గృహములు పడిపోతాయి. అంతా కూడా శూన్యముగా ఉంటుంది. మునీంద్ర, దీని తరువాత పన్నెండుగురు సూర్యులు ఒక్కసారిగా ఉదయిస్తారు. వారి ప్రచండమైన తేజస్సుతో భూమి అంతా ఎండిపోతుంది. ఈ విధముగా సుదీర్ఘ కాలమునకు కలియుగము సమాప్తమవుతుంది. అప్పుడు తపములు సత్వసంపన్నులైన ధర్మములు తమ సంపూర్ణ రూపములలో ప్రకటితములవుతాయి. ఆ సమయమున తాపసులతో, ధర్మాత్ములతో, వేదజ్ఞులైన బ్రాహ్మణులతో మరలా భూమి శోభాయమానమవుతుంది. ఇంటింటా స్త్రీలు పవిత్రులై ధర్మాత్ములవుతారు. ధర్మపరాయణులు, న్యాయపరాయణులైన క్షత్రియులు రాజ్యపు పగ్గములను చేపడతారు. వారందరూ బ్రాహ్మణులకు భక్తులుగా, మనస్వినులుగా, తాపసులుగా, పరాక్రమవంతులుగా, ధర్మాత్ములుగా పుణ్యకర్మలను కోరుకునే వారవుతారు. వైశ్యులు వ్యాపారములందు తత్పరులవుతారు. వారు మనస్సులలో ధార్మిక భావనలు కలిగి ఉంటారు. బ్రాహ్మణుల ఎడల శ్రద్ధ కలిగి ఉంటారు. ధర్మమునందు దృఢ విశ్వాసము కలిగి పవిత్రముగా సేవ చేస్తారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వంశముల వారు శక్తి స్వరూపిణి భగవతి జగదంబను శ్రద్ధాభక్తులతో ఉపాసిస్తారు.
వారి ద్వారా దేవి యొక్క మంత్రజపము నిరంతరము సాగుతూ ఉంటుంది. అందరూ కూడా దేవీ ధ్యాన నిరతులవుతారు. సమయానుకూలముగా వ్యవహరించు పురుషులందు శృతి స్మృతి పురాణముల సంపూర్ణ జ్ఞానం ఉంటుంది. దీనిని సత్యయుగము అంటారు. ఈ యుగము ధర్మము సంపూర్ణ రూపమును దాల్చి ఉంటుంది. త్రేతాయుగమున ధర్మము మూడు పాదములతో ఉంటుంది. ద్వాపరమున రెండు పాదములతో, కలియుగమున కేవలము ఒకే ఒక పాదముతో సంచరిస్తుంటుంది. భయంకరుడగు కలి ప్రవేశించగా ఇది పాదవిహీనమైపోతుంది. విప్రవర్య, ఏడు దినములు కలవు, పదహారు తిథులు చెప్పబడ్డాయి, పన్నెండు నెలలు ఆరు ఋతువులు ఉన్నాయి. శుక్ల కృష్ణ అను రెండు పక్షములు, ఉత్తర దక్షిణాయనములు అను రెండు ఆయనములు ఉన్నాయి. నాలుగు జాముల పగలు, నాలుగు జాముల రాత్రి ఉంటుంది. ముప్పది దినములు ఒక మాసమవుతుంది. సంవత్సరము ఇడా సంవత్సరము మొదలుగా కల ఐదు భేదములతో వత్సరములు తెలుసుకోవాలి. ఇది ఏ కాలసంఖ్యా నియమము. దినములు వచ్చిపోయినట్లే యుగములు నాలుగు కూడా వచ్చిపోతుంటాయి. మానవులకు ఒక సంవత్సరము పూర్తి కాగా దేవతలకది ఒక పగలును ఒక రాత్రియు అవుతుంది. మానవుల మూడు వందల అరవది యుగములు గడిస్తే దేవతలకు ఒక యుగము గడిచినట్లుగా కాలసంఖ్య నెరిగిన విశేషజ్ఞులు సిద్ధాంతీకరించారు. ఈ విధముగా డెబ్బది ఒక దివ్యయుగములు ఒక మన్వంతరమని చెప్తారు. ఒక ఇంద్రుడు ఒక మన్వంతరము వరకు ఉంటాడు. ఇట్లు ఇరువది ఎనిమిది మన్వంతరములు గడిస్తే బ్రహ్మకది ఒక దినము ఒక రాత్రి అవుతుంది. ఈ కొలమానము ప్రకారము బ్రహ్మకు ఒక వంద ఎనిమిది సంవత్సరములు గడిస్తే ఆయన ఆయువు పూర్తవుతుంది. దీనిని ప్రాకృతలయమని అంటారు. ఆ సమయమున పృథివీ కనిపించదు. పృథివితో కూడా సమస్త బ్రహ్మాండము జలమునందు విలీనమవుతుంది. బ్రహ్మ, విష్ణు, శివుడు, ఋషులు మొదలైన వారందరూ సచ్చిదానంద పరబ్రహ్మయందు ప్రవేశిస్తారు. ఆ బ్రహ్మయందే ప్రకృతి కూడా విలీనమవుతుంది. ప్రకృతి పురుషుడు ఒక్కటవుతారు. మునీంద్ర, దీనిని ప్రాకృత ప్రళయము అంటారు. ఇట్లు ప్రాకృత ప్రళయము కాగా బ్రహ్మ ఆయువు సమాప్తమవుతుంది. మునివర, ఇంత సుదీర్ఘకాలము జగదంబకు ఒక్క నిమిషం అవుతుంది. ఈ విధముగా దేవి యొక్క ఒక్క నిమిషకాలమున సమస్త విశ్వము సకల బ్రహ్మాండములు నశిస్తాయి.
భగవతి యొక్క నిమిషమాత్రమునందే సృష్టిక్రమమున అనేక బ్రహ్మాండములు జన్మిస్తాయి. ఇట్లు సృష్టియు ప్రళయమును జరుగుతూనే ఉంటుంది. దీనికి అంతముండదు. ఎన్నో కల్పములు వచ్చాయి పోయాయి. వీటి సంఖ్యనెవ్వరు కూడా తెలుసుకోలేరు. సృష్టి ప్రళయములు, బ్రహ్మాండములు, బ్రహ్మాండవాసులు, బ్రహ్మాది ప్రముఖ వ్యవస్థాపకులు సాంఖ్యపరిజ్ఞానం ఎవరికుండును? సకల బ్రహ్మాండమునకు ఒకే ఒక ఈశ్వరుడు ఉన్నాడు. ఆయనయే పరమాత్మ అని చెప్తారు. ఆ స్వామి విగ్రహము సచ్చిత్ ఆనందమయము. బ్రహ్మ మొదలగు దేవతలు, మహావిరాట్, స్వల్ప విరాట్ అందరూ కూడా ఆ స్వామి పరమప్రభువు పరమాత్మ అంశలే. ఆ పరమాత్మయే పరాశక్తి అని కూడా చెప్తారు. ఆమెయే అర్ధనారీశ్వర శ్రీకృష్ణ రూపమున విలసిల్లింది. ఆ దేవియే స్వయముగా ద్విభుజ చతుర్భుజ రూపములతో విభజించబడింది. చతుర్భుజుడగు శ్రీహరి వైకుంఠమున విరాజమానుడయ్యాడు. స్వయముగా ద్విభుజుడగు శ్రీకృష్ణుడు గోలోకమున విలసిల్లుతాడు. బ్రహ్మ మొదలుకొని తృణపర్యంతము అందరినీ ప్రాకృతికమనియే చెప్తారు. ఇవన్నీ కూడా నశ్వరములే. ప్రకృతి నుండి ఉత్పన్నమైన ప్రతి వస్తువు తప్పకుండా నశిస్తుంది. ఈ విధముగా సృష్టికి కారణభూతుడగు పరబ్రహ్మ పరమాత్మ నిత్యుడు, సత్యుడు, సనాతనుడు, స్వతంత్రుడు, నిర్గుణుడు, ప్రకృతికి అతీతుడు. ఆయన లౌకిక ఉపాధి లేనివాడు, ఏ విధమైన భౌతిక ఆధారము లేనివాడు. భక్తులను అనుగ్రహించటానికి కూడా సదా సన్నద్ధుడు. ఆ స్వామి కృప వలన జ్ఞానులైన వారు కమలయోనియగు బ్రహ్మద్వారా బ్రహ్మాండమును రచిస్తారు. శివుని మృత్యుంజయుడని, సర్వసత్వవిధుడని చెప్తారు. ఈయనే సర్వేశ్వరుడు, గొప్ప తపస్వి. పరబ్రహ్మ నెరింగి తన తపప్రభావమున సంహార కార్యమునందు సఫలుడవుతాడు. ఆ పరబ్రహ్మ ఎడల శ్రద్ధను కలిగి ఆయనను సేవిస్తుంటాడు. ఆ ప్రభావము వలననే జగత్పాలకుడు శ్రీమా శ్రీ మహావిష్ణువు గొప్ప విభూతి సంపన్నుడు, సర్వజ్ఞాని, సర్వదర్శి, సర్వవ్యాపి, సమస్తమును రక్షించువాడు, సకల శక్తులను ప్రసాదించుటయందు సమర్థుడు, సర్వేశ్వరుడు. ప్రకృతిని సర్వశక్తి స్వరూపిణి మహామాయ సర్వేశ్వరి అని చెప్తారు. ఆ భగవతి ప్రకృతియే సచ్చిదానంద స్వరూపిణి అని కూడా చెప్తారు. ఆమెను తెలుసుకొనిన భక్తితో తపస్సు చేసి సేవించుట వలననే దేవమాత సావిత్రి వేదములకు అధిష్టాన దేవత అయ్యింది. వేదజ్ఞాన సంపన్నురాలైన ఆ దేవిని బ్రాహ్మణులు ఎప్పుడూ పూజిస్తారు. సచ్చిదానంద స్వరూపిణి భగవతి ప్రకృతి సేవా ప్రభావముననే సరస్వతి సమస్త విద్యలకు అధిష్టాత్రి దేవి అయ్యింది. విద్వాంసులందరూ ఆమెను ఉపాసిస్తారు. ఈ మూల ప్రకృతిని తెలుసుకొని ఈమెను సేవించి తపమొనరించియే లక్ష్మీదేవి సర్వత్రా పూజితురాలయ్యింది. ఈమెను ఉపాసించుట వలననే దుర్గను అందరూ కూడా పూజిస్తారు. ఆ సర్వేశ్వరి అందరి కోర్కెలను తీరుస్తుంది. శ్రీరాధ భగవంతుడకు శ్రీకృష్ణుని వామభాగమునందు శోభాయమానురాలై ఉంటుంది. సర్వజ్ఞాన సంపన్నయగు ఆ దేవియందు అందరి కష్టములను తీర్చే యోగ్యత ఉంటుంది. ఈమెను భగవంతుడకు శ్రీకృష్ణుని ప్రాణములకు అధిష్టాత్ర దేవతగా భావించబడుతుంది. రాధ శ్రీకృష్ణ స్వరూపమే. దాని వలన రాధ శ్రీకృష్ణునకు ప్రాణముల కంటే కూడా ఎంతో ప్రియమైనది. దీని వలన ఆమెకు అందరికంటే అధిక సౌందర్యము, సౌభాగ్యము, మాన సమ్మానములు ప్రాప్తించాయి. శ్రీరాధ శ్రీకృష్ణుని పత్ని అయి ఆ స్వామి వక్షస్థలమున నివసించు సౌభాగ్యమును పొందింది. భగవతి రాధ శరశృంగ పర్వతమునకు వెళ్ళి అక్కడ తపము చేసింది. భగవంతుడకు శ్రీకృష్ణుడు తనకు భర్త కావాలని ఆమె తపస్సుకు లక్ష్యము. వెంటనే శ్రీకృష్ణ భగవానుడు ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యాడు. చంద్రకళతో సమానముగా శోభిల్లు రాధను చూసి భగవంతుడైన శ్రీకృష్ణుడు ఆమెను తన హృదయమునకు హత్తుకున్నాడు. ప్రేమోద్రేకమున ఆ స్వామి కనుల నుండి అశ్రువులు స్రవిస్తూ ఉన్నాయి. ఆ స్వామి రాధకు ఇట్లు ఉత్తమ వరమునిచ్చి పలికాడు. ప్రియురాలా, నీవు సదా నా వక్షస్థలమున విరాజమానురాలవు కమ్ము. నా ఎడల నీ ప్రేమ శాశ్వతము. సౌభాగ్యము, ప్రతిష్ట, ప్రేమ, గౌరవములు నిత్యము నీ సాంగత్యమున విలసిల్లుతాయి. నీవు నా చెంత జ్యేష్ఠవై శ్రేష్ఠురాలవై స్త్రీలందరికంటే అధిక ప్రేమ పాత్రురాలవై ఉంటావు. నీవు పరమ ఆదరణీయురాలవు, గౌరవ సంపన్నమగు దేవి ప్రాణవల్లభ, నేను నీ వాడనైనాను. సదా నీ కోరికకు అనుగుణముగానే వ్యవహరిస్తాను. ఇట్లు పరమ సౌందర్యవతి అయిన రాధకు భగవంతుడు వరమునిచ్చాడు. శ్రీకృష్ణుడు ఆమెను తన నిత్య ప్రాణప్రియగా చేసుకున్నాడు. శ్రీరాధకు అన్యులెవరితోనూ సంబంధం లేదు. మునేంద్ర, అలాగే అన్య ఇతర దేవీమణులు కూడా ఆ భగవతి మూల ప్రకృతిని సేవించారు. దాని ఫలితముగా సంపూజితలయ్యారు. మునిశ్రేష్ఠ, భగవతి దుర్గ హిమాలయ పర్వతమునందు తపము చేసింది. ఆమె మూల ప్రకృతి అయిన భగవతి జగదంబ చరణములు సదా ధ్యానిస్తూ ఉన్నది. అందువలన ఆమె అందరికీ పరమ ఆరాధ్యురాలయ్యింది. సరస్వతీదేవి గంధమాదన పర్వతమున తపస్సు చేసింది. అందువలన ఆమె సర్వవంధ్య కాగలిగింది. లక్ష్మి పుష్కర క్షేత్రమునందు తపస్సు చేసింది. తత్ఫలితముగా ఆమె సకల సంపదలను ప్రసాదించు యోగ్యతను పొందింది. సావిత్రి మలయగిరి మీద తపస్సు చేసింది. అందువలన ప్రజలు ఆమెకు నమస్కరించి పూజిస్తారు. నారద, ఈ విధముగా దేవతలు, మునులు, మానవులు, రాజులు, బ్రాహ్మణులు, మహానుభావులందరూ కూడా ఆ దేవిని ఆరాధించి జగత్తునందు ప్రతిష్టను పొందారు. ఇంకా నీవేమి వినాలనుకుంటున్నావో చెప్పమని నారాయణుడు నారదుని అడుగుతాడు. ఎనిమిదవ అధ్యాయము సమాప్తము. తొమ్మిది పది అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.